హలో, ఎడున్నావురా? వారి నాలుగు జాతివి పొలం అయిపోయా సీకడా నిన్న. ఇక గట్లే ఉంటే మన పనులు కానీ మరి అప్పటికి రా, కల్దా పోదాం ఇద్దరం కలిసి. సరే కొంచెం జల్దీరా, నిన్నటిది అది కూలిద్దాం కానీ, సరేనా? రైట్.
అదా. అగో నమస్తే తిరుపతి అన్న.
నమస్తే.
ఇయ్యాలేటో పోయేస్తున్నావు ఏందే? రోజు పై రకం అనేటోని.
ఇట్లాడు పొలంకే పోయినా, కరెంటు పెట్టినా, ఒడ్లు చుట్టూ తిరిగినా, ఏమన్నా పొక్కలు పడితే ఎలక పొక్కలు ఉండే కట్టినా, అట్లా వచ్చినా. ఆడ మొన్న టేకు చెట్లు కొట్టి ఉంటివి, ఆ నిచ్చెన ఆడనే ఉండే, నిచ్చెన పట్టుకొని బర్రె కాడికి వచ్చి బర్రె కుడిది పెట్టి ఆకు గడ్డేసి దుడ్డని కడ కట్టేసి పెండకల పక్కేసి పోతాను రా అటు.
నా బుద్ధి ఎరిగినప్పటికెళ్ళి చూస్తున్నా నేను, అటున్నప్పుడు ఇటు తీసి పెట్టావు. నువ్వు పని చేసినావంటే నేను నమ్మనే. ఆ ఇంటికాడ అన్నం తింటే ఆ పళ్ళెం మంచం కింద పెట్టుకొని వంటావు నువ్వు. ఏ నిన్ను నమ్మ, ఏదో ఒకసారికి ఇచ్చే.
ఇచ్చిరేంద్రా, ఒకటి పెడితే పట్టు.
ఏ నిజమేనే.
దిమ్మ తిరిగిందా? మైండ్ బ్లాక్ అయిందా? నమ్మకం వచ్చింది ఇప్పుడు?
అయినా కానీ నీకేం కట్టం వచ్చింది, ఇంత కట్టం చేస్తున్నావు నువ్వు?
ఇవరిదాకా అంటే అవి విధపు బాయ్, ఇప్పుడు అదే నాకు చేసుకుంటే అది నువ్వుకుంటా అదిరా నెత్తి అమిరుతుంది పని చేయకపోతే.
పెళ్ళి అయితే కానీ సోయి రాలే కానీ ఇన్ని రోజులు అవే పెట్టింది మంచిగా తినుకుంటే ఎంజాయ్ చేసినావుకా. నీకు ఒకటి చెప్తే నువ్వు బండి ఎంత ఎక్సిలేటర్ ఇచ్చినా ఒకడ బ్రేక్ వేయాల్సిందే, బండి ఆగాల్సిందే, అర్థమవుతుందా? ఎట్లయితే ఏంటి, మంచిగా బత్తా అయిపోయి.
అందరు ఎప్పుడల్లా అయ్యారు. అవురా, 31st జోరు ఏం చేసిర్రు కదా? ఆడ బాక్సులు మీ ఎక్కువ నువ్వు కూర్చున్నావురా, సౌండ్ మస్తు నచ్చినాయి. అట్లే బాంబులు కూడా వేసిర్రు కారా? అరే చికెన్ మర్రేసిర్రా, మటన్ బోర్రేసిర్రా, చేపలతో అంగడి వేసిర్రా?
ఆ మన్ను మర్రేసిన దుబ్బ బోర్రేసిన ఏడ తిన్ననే మా ఇంట్లో సట్టు ఒకపోతాయే, మా వాళ్ళు తిననిచ్చు లేదు, ఇంట్లోనే మలుచుకోను అన్న.
నీకేం ఒక్కపోద్దురా పోడా, నీ అవన్నీ లగ్గమైనాక మొత్తం చూసుకోవచ్చు కానీ మొత్తం సప్పలు సప్పరేకరంట పట్టుకొని ఒక్కపోద్దు అంటాను. వాళ్ళకి ఏం తెలుస్తుందిరా, తిరిగిపోయి సప్పకి ఇంట్లో వంట అయిపోయా.
నీకు నడితే కావన్నీ మా ఇంట్లో నడాయి, చెప్పు సిపిరి అందుకొని చంపుతారు.
మా గవాన్ లేదు, లగ్గమైనప్పుడు కంతే, లగ్గం కాకుండా కంతే, ఏ వచ్చినా మనం పో పో.
పోగా నువ్వు ఇక.
నేను ఇటు కటింగ్ షాప్ కూడా పోవాలి, కటింగ్ గట్ట తీసుకొచ్చుకోవాలి, లేట్ అవుతుంది.
అవు తిరుపతి అన్న గిన్నె ఉన్నావా నువ్వు? నీకోసం ఊరంతా తిరుక్కుంటా వస్తున్నా.
ఎటో పోతున్నట్టున్నావు కదా, టిక్ టిక్ తయారైనావు, ఎటు పోతున్నావు మరి?
నీ గురించే తిరుగుతున్నా అన్న. జగిత్యాల పోవాలి, ఎలక్ట్రీషియన్ సామాన్ తెచ్చేది ఉంది ఇల్లుకు, ఇల్లు కట్టుకుంటున్నాగా, ఎలక్ట్రీషియన్ సామాన్ తేవాలి. నువ్వు వస్తే మంచిగా ఉంటుంది, కొంచెం రాలేవే. నీకు బిర్యానీ తినిపిస్తా, బీర్ తాపిస్తా, దా అన్న.
ఏ అబ్బా నువ్వు పోరా, నాకు ఆ భాగ్యం లేదు.
అయ్యో ఏమైందా అన్న గట్లనే పడితే?
ఇంక సట్టి స్టార్ట్ అయింది కదా, ఇంకా నీసుకోవచ్చు బందే.
నువ్వు సట్టు ఒక్క పొద్దు పట్టినావా అన్న? అయితే ఈ పొద్దుట పోతుంది కానీ ఇవాళ.
ఏమో అట్టప్పుడు ఎవ్వరు రాడు, సట్టప్పుడే వస్తారు, తింటావా తాగుతావా అని అనుకుంటా.
ఏమందరి తిరుప ఏమో ఏళ్ళ లెక్క పెడుతుంది ఇట్లా ఇట్లా అనుకుంటా.
ఏం లేదో, ఈ సట్టి ఎన్ని రోజులు దానికి లెక్క పెడుతున్నా.
ఎందుకురా పానమంతా కౌశిగా కొట్టుకుంటుందా?
అదే లెక్క పెడతానా, సట్టి ఎన్ని రోజులకి అయిపోద్ది.
నాకు మా ఏర్పడని నీ కథలన్నీ ఎందుకురా కౌశిక అంత ఆగం ఆగం అవుతున్న పానం అంతా?
అన్నా అవి మాటలు చెప్పలేను అన్న నేను.
ఏడ తిన్నా ఎంత తిన్నా బుద్ధి ఇరదారా నీకు? కౌసు కొరక పుట్టినావారా?
అన్నా నా జీవితమే ఈ కౌసుకు అంకితం అన్న.
సరే కానీ మరి ఇట్లా ఇట్లా లెక్క పెట్టినావు, మరి ఇంకేం రోజులు సట్టి?
అన్న ఇంక 2 వారాలు ఉందే, ఉడతలేదు దానికి.
ఎంతసేపు రా 2 వారాలు? అటు ఇటు సరుకు పడతారా 2 వారాలు గడిచేపోతే జల్లే. దానికి లెక్క పెట్టబడితే టెన్షన్ పడితే ఆగంగా పడితే.
ఏం కడుతుంది, ఒక్కొక్కరు సంవత్సరం అనిపిస్తుంది నాకు.
అయినా కౌశల గట్ల అనిపిస్తారా? అయినా మరి ఇన్ని రోజులు మేము చెప్తే ఇనోడు నీ పిల్ల చెప్తే భలే నువ్వురా, కానీ నీకు తగ్గట్టు దొరికిరా నీ పిల్లవు.
ఏమో నాకు తగ్గది కాదే, నాకు తడిపెట్టేట్టు ఉంది. అత్త నాకు గ్రిప్లో పెట్టిందే, నువ్వు దానిలోకి ఎత్తులకు మనసు పడుతుంది. పా.
నీకు గట్లయితేనే వింటావురా, అందుకే ఆయనవురా. లేకపోతే మామూలు ఆగుదా మా మాట వెళ్ళి ఎప్పుడో ఒకరు కొట్టేద్దు. అది
నువ్వు ఏం బతుకురా ఇది, పుచ్చుకున్న వదలేదు. నీ ఫోన్ చూసుకుని అట్టే చికెన్ మటన్ గదే సినిమాలా ఆ గుంజ కొన్ని కట్టి గదే చికెన్ మటన్ అనుకుని తిన్నట్టుంది నా బతుకు. ఛే! మావ లేదు, మనగా లేడు, నా పిన్నం కూడా లేదు. ఒక గుడ్డ ఆమ్లెట్ వేసుకుంటే ఏమైంది? అబ్బో అదరు మావకన్నా నా పిన్నంక బాగా డేంజర్. వచ్చిందనుకో నా ఏ విమానం మొత్తం ఉంది.
అరే లొట్టి సరిపోతుందారా మనకు?
నీ అవ్వ ఇది లేదా రా, ఏది ఒడిసిపోయినాకే ఊసేది.
ఇంకోటి చెప్పన్నా, ఇంకోటి చెప్పన్నా, మరి సరిపోతుందా?
కానీ మనకు సట్టులే సావడం లేదే.
ఓ గవన్ పెట్టుకుని బతావారా?
ఇక మనకి ఇక్కడ మనోళ్ళు ఉంటే అయిపోయింది.
అనే తిరుపతి అన్న చూస్తున్నట్టుంటున్నావేందే, ఇట్రా.
ఏ మీరు మంచి ఊపులు ఉన్నారు కారా, కానిరి కానిరే.
నువ్వు మాకు ముట్టుడు వచ్చినట్టు చేస్తున్నావేంది? అది కూకుంటే ఏమవుతుంది? ఇట్రా.
నేను మీతో గోసనే ఉందిరా.
ఇగో
ఏ అబ్బు నాతో కాదురా.
తాగే.
ఏ వద్దు.
నీతో కాదా? నువ్వు జోకులేయకే, లొట్లు లొట్లు లేపినావు నువ్వు. నాకు వద్దు నాకు వద్దు అంటే ఏంది ఇది?
ఏ తాగుడు ముచ్చట కాదురా, గయంతరా ఈశమెత్తుకు ఆసం కాదురా.
ఈశం ఎత్తుకు ఆశం కాదనబడుతుంది, మరి ఎందుకే తాగితే ఏమవుతుంది?
ఏ తాగు నువ్వు, కొత్త చేయకు మళ్ళా.
తాగుందని మాముంది కానీ దాన్ని ముట్టుకున్నాను అనుకో అంటుకున్నట్టు అయిద్దరు. అబ్బో వద్దు,
అగో ఏమైంది నీకు? ఏమో అద్దద్దన పడుతుంది, ఏమో ఇది దయ్యమో భూతం అన్నట్టు పడుతుంది. కళ్ళేనా తాగు.
గట్ల కాదురా తమ్మి, సట్టిగా రా. వదిలి నెల రోజులు అద్దన్నదిరా కళ్ళు, లేదా గయంతరా నాకు.
లగ్గం అయితే కాదు కానీ భలే మారిపోయినవే.
కానీ అన్న నిన్ను చూస్తే నాకు ఒక సామెత గుర్తుకొస్తుంది, మొక్కై వంగంది మానయ్య అంగున. నీది ఉల్టా పల్ట ఉంది, అప్పుడు అంగలే ఇప్పుడు అంగినావు, కానీ భలే మారినవే నువ్వైతే.
ఏ గట్టం కాదురా, మీరైతే కానీరి అవసరం ఇంకో లొట్టి చెప్పాను నేను.
కానిచ్చుడు కాదు, దేవుడు తినకు తాకని చెప్పలే, తిను తాగు పని చేసుకో అని చెప్పిండు. నువ్వు చక్కగా తాగు.
ఏ గిద్దాగడా, ఇలా శ్రీశైలం అనేది పెళ్లి రోజైనా ఫుల్ దావత్ ఉంటుంది ఇవాళ.
అరే తమ్మి ఇలా పెళ్లి రోజారా, పెళ్లి రోజు శుభాకాంక్షలు రా.
Thank you అన్న.
కానీ తమ్ముడు నీ పెళ్లి రోజు నా తాగే భాగ్యం లేదురా.
అన్న ఎన్నోసార్లు నువ్వు తాగిపించినవే నాకు, నీ రుణం అన్న కొంచెం తీర్చుకోయే. అడిగి అడిగి నేను ఎన్నిసార్లు అది చేసిన, తాగేయ్యాలి కొంచెం.
నువ్వు బాగా ఆలోచిస్తున్నావేందే? ఇల్లుకు సున్నం పోయిపోతుంది, గంగస్నానం కోనే పోతుంది, నీకేమైంది ఇప్పుడు తాగితే?
ఏగా కళ్ళ సరిపోతురా మనకైనా, కళ్ళద్దు మనం తాగురి.
ఇదే కళ్ళు కాదే, ఇది తాగితే బాగా ఎక్కడని చెప్పి కూడా పట్టుకొచ్చినాం మేము. ఇది ఉంది
అయినా నాతో కాదురా, నీ నాన్న గక్కలకు అంతనా చెల్.
ఏ లోపల గుడ్డ గుడ్డ బీడ ఏ తాగు తాగుతాడు
ఏ పోయ్యో
ఫస్ట్ అయితే ఈతకల్ లాగో అయిపోయింది ఇక.
ఏ అద్దురా అద్దురా అద్దురా,
కలాస్ ఎంగిరైనా ఇప్పుడు ఎట్లా కలాస్ మునిగిలో మొత్తం మునిగి ఇక
ఏందిరా ఇది ఇది ఇంటికి
ఏం కాదు ఇక కొత్త కలాస్ ఇక ఒకటి
ఏ పోయ్ మునిడ మునిడ పై
అట్లా ఉండాలి కానీ.
ఇక గట్టిగా పోయి పెగ్గు సరితే మనల్ని కరెంటుకోవాలి. ఇక మునిన మునిన ఇక కత్తి పంపుదాంరా, బాట బాటలు కూడా కదా.
మరి అప్పటి నుంచి ఎందుకే లోపల మాట బయట మాట. ఏయ్
ఎన్నిసార్లు అడిగిన.
ఏయ్ సంపు.
ఇలా మొత్తం ఎంజాయ్ చేసుడే.
సరే
ఎంజాయ్ చేసుడే ఎలా.
గుద్దే.
ఏ సిరిసిగా పెన్ రోజు ఇగో, ఏ గుద్దు
ఏయ్ నీళ్ళు నీళ్ళు
నీళ్ళ నీళ్ళ.
లీడర్ ఏయ్ అయ్యి అవన్నీ ఇలా
పోసుకుందాం. ఏయ్
ఏ గుద్దే.
మనం పెళ్లి రోజు అయ్యేలా.
పెళ్లి రోజు ఎలా.
ఏయ్ ఇలా వేసుడే.
ఏయ్ డాన్స్ అరే ఇలా బాక్స్ పెట్టరా ఇంటికాడ.
బాక్సులు పెడదాం, ఎగురుదాం ఇవాళ.
ఉంచకో నీ.
అరే ఫస్ట్ ఫస్ట్ 10 రోజులే తాగ దెబ్బ కొట్టిందిరా.
కొంచెం కొంచెం తాగు, మెల్లగా తాగు. ఏం కాదు. ఏయ్ తెలగాని ఇక పల్లరా
ఏయ్ పలారం పెట్టు, పలారం పెట్టు, పలారం పెట్టు. ఒక పాట వేసుకోవాలి ఇక.
ఏ దించద్దు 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 దించద్దు.
పల్లరా ముక్కు.
ఫస్ట్ ఫస్ట్ ఎయ్యి.
అన్నా ఫస్ట్ పెగ్గు వాస్తవానికి అయ్యి.
పోయిరా కలువై.
ఏయ్
ఏయ్ సిరిసిగా ఇలా మనం డ్యాన్స్ చేయాలి.
ఏ చేద్దాం ఆగిగా.
డీజే పెట్టుకొని ఎగిరితే రంగా ఉగుడే ఉగుడు ఉగుడే ఉగుడు. అరే ఇంకో బాటలు తెప్పిరా చిన్నగా. బాటలు బోరేసినారా? అరే సిరిసిగా, అరే అరే కలువరి ఉత్తుగా నన్ను పాలు తీయత్తారు. కలువరిరా కలువరి
పుల్ బాటిల్
పులిపాటు లేదురా. ఏ పోయి
సీసీఆర్
పడా
పడుకోటు.
కలువారియా.
ఒక్కొక్కటి ఇద్దరికి ఇట్లా వాడినారు.
నేను తాగుతా, నేను పుడతా, నేను చింపుతాండ్రి గారా. ఎక్కడ ఎక్కడ అన్నారేమరా.
ఏం బిక్తున్నా పోరి, పోయారు ఇక పోయారా? నేను పోతున్నా పోరి. ఏ కంట్రోల్. రెడీ. చెప్పులు ఎవరు? ఇక చెప్పులు చేతకే. ఇక పోతున్నారు రే. మళ్ళీ సిరిసిగా పెండ్లి రోజు శుభాకాంక్షలు, బాయ్. పొద్దుకి రాడ కలుద్దాం. పోతాను ఇక, పోతాను. ఇటే తొవ్వ ఇటే ఆట. అగో గొడ్డు, ఇలా పాలు బందు నీకు. ఏయ్ ఏయ్, కంట్రోల్, కంట్రోల్. బా, నాది నాకంటే నా కాళ్ళు తొవ్విదే కారా. ఇట్నే, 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 పోయి. ఏ, పోయి, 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 బండి రైట్, రైట్.